Hi friends, welcome to my channel. ఏపీలో రైతులకు ఒక Good News అండి. ఒక్కొక్కరికి 50,000 రూపాయలు అయితే అకౌంట్లో అయితే జమ చేయనున్నారు ప్రభుత్వం వారు. మరి ఎందుకు జమ చేస్తారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లి రైతులకు అండగా అయితే నిలిచిందండి. ఉల్లి పంట నష్టపోయిన రైతులకు ఆర్థికంగా ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఈ మేరకు హెక్టార్కు 50,000 రూపాయలు చొప్పున సహాయం అయితే ప్రకటించారండి. ఈ పథకం ద్వారా కర్నూలు అలాగే వైఎస్ఆర్ కడప జిల్లాలోని 20,913 మంది రైతులకు 104.57 కోట్ల మేర లబ్ధి అయితే చేకూరనుంది. క్వింటాల్ ఉల్లిని 1,200 రూపాయల చొప్పున కొనుగోలు అయితే చేశారు. ఈ కొనుగోళ్ల విలువ మొత్తం 18 కోట్లు. ఇప్పటికే 10 కోట్లు రైతులకైతే చెల్లించారు. మిగిలిన 8 కోట్లను కూడా త్వరలోనే అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు హామీ అయితే ఇచ్చారండి. ఇక ఉల్లి రైతులకు హెక్టారుకు 50,000 ఆర్థిక సహాయం అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలోనే ప్రకటించారు. ఈ పంట ఆధారంగా ఈ సహాయం అయితే అందుతుంది. దీనివల్ల 45,000 ఎకరాల్లో ఉల్లి పండించిన రైతులకు మేలు జరగనుందండి. అలాగే ఉల్లి పంట ఏ దశలో కూడా ఉన్న ఈ పంటలో నమోదు చేసుకున్న రైతులకు ఈ ఆర్థిక సహాయం అయితే వర్తిస్తుంది. అంటే మీరు ఆన్లైన్లో అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం ద్వారా ఉల్లి రైతులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను అధిగమించవచ్చని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. రైతుల శ్రేయస్సు కోసం ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ముఖ్యమంత్రి గారు అయితే భరోసా ఇచ్చారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.